ఇప్పుడే అందిన వార్త, కూటమి ఖాతాలో మరో విజయం, తీవ్ర షాక్లో జగన్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే మరింత మందికి వీడియో రీచ్ అవుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో కూటమి సర్కారు అధికారంలోకి వచ్చాక రాజకీయాలు పూర్తిగా మారిపోతున్నాయి. ఒకప్పుడు రాష్ట్రంలో తాడిపత్రి మినహా మిగతా అన్ని మిన మున్సిపాలిటీలకి కూడా ఏకపక్షంగా కైవసం చేసుకున్న వైసీపీ ఇప్పుడు పరిస్థితులు మారడంతో ఉక్కిరిబిక్కిరవుతోంది. స్థానిక సంస్థల్లో తమ ప్రజాప్రతినిధులను కాపాడుకోవటం కోసం అత్యంత కష్టంగా మారిన వేళ ఇవాళ ఆ పార్టీకి మరో ఎదురుదెబ్బ తగిలింది. అది అత్యంత కీలకమైన పల్నాడులోనే కావడం విశేషం. పల్నాడు జిల్లాలోని మాచర్ల మున్సిపాలిటీలో నిన్న మొన్నటి వరకు అధికారం చలాయించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవాళ అధికారం కోల్పోయింది. కూటమి సర్కార్ రావడంతోనే ఈ కీలక మున్సిపాలిటీపై కన్నేసింది. ఓవైపు మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం పగులుకొట్టిన ఘటనలో జైలుకు వెళ్లడంతో వ్యూహాత్మకంగా పావులు కలిపిన అధికార కూటమి ఆ పార్టీ కార్పొరేటర్లను ఇప్పుడు తమ వైపు తిప్పుకుంది. దీంతో ఏకంగా పదహారు మంది వైసీపీ కార్పొరేటర్లు ఆ పార్టీని వీడి టీడీపీలో చేజా చేరిపోయారు. ఇదంతా ముందే ఊహించిన మాచర్ల మున్సిపల్ చైర్మన్ ఏసోబు ఇప్పటికే రాజీనామా ప్రకటించారు. దీంతో ఆయన స్థానంలో టీడీపీలో చేరిన Y S chairman vice chairman Poluru నరసింహరావుని చైర్మన్గా ఎన్నుకున్నారు. ఈ క్రమంలో పోలూరు నరసింహరావు చైర్మన్కి వాళ్ళు ప్రమాణ స్వీకారం కూడా చేశారు. పోలూరు నరసింహరావు ఇప్పటికే మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి ఆధ్వర్యంలో టీడీపీలో చేరారు. మాచర్ల మున్సిపాలిటీ పరిధిలో మొత్తం ముప్పై ఒక్క వార్డులుండగా ఇటీవలే పద్నాలుగు మంది కౌన్సిలర్లు టీడీపీలో చేరారు. తాజాగా పదహారు మంది కౌన్సిలర్లు టీడీపీలో చేరడంతో ఇక పార్టీకి ఇప్పుడు ఎదురు లేకుండా పోయిందని చెప్తున్నారు.